ప్లీజ్ డూ నాట్ ఓట్ అండ్ బ్రింగ్ మై బ్రదర్స్ పార్టీ వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి ఓపెన్గా బయటకొచ్చి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వైసీపీ పార్టీకి రాబోయే ఎన్నికల్లో ఓటు వేయవద్దు నా సోదరుడి పార్టీకి ఓటు వేయొద్దు ఎందుకంటే నా సోదరుడి పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే మా నాన్న వైఎస్ రెడ్డి హత్య కేసులో న్యాయం జరగదు అని సుస్పష్టంగా చెప్పిందండి ఢిల్లీలో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది ఆవిడ ఆ ప్రెస్ మీట్లో ఈ మాటలు మాట్లాడింది అంటే షీ ఆజ్ యాక్చువల్లీ ఓపెన్లీ కమ్అట్ అవుట్ ఇంత ఓపెన్గా ఎప్పుడూ కూడా ఆవిడ మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి కానీ లేక మిగతా వాళ్ళ పాత్ర గురించి కానీ అన్ని పత్రికల్లో రావడమే లేక సీబీఐతో ఆవిడ ఎలిగేషన్ చేసింది కానీ బయటకు వచ్చి పబ్లిక్లో మాట్లాడలేదండి ఇంతవరకు ఫస్ట్ టైం ఆవిడ ఓపెన్గా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర పరోక్షంగా ఉన్నది అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర ప్రత్యక్షంగా ఉన్నది వాళ్ళిద్దరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా సోదరుడు రక్షిస్తున్నాడు అని స్పష్టంగా చెప్పింది ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్ట్లో అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు ఆ విచారణ అయితే చేయాలి వాళ్ళ పేర్లు విచారించండి ఉంటే బయట పెట్టండి లేకుంటే వదిలేయండి దాదాపు జరిగిందండి ప్రెస్ మీట్ అందులో ముప్పై నలభై నిమిషాలు ఆవిడే మాట్లాడారు ఆ తర్వాత కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పేటప్పుడు చాలా స్పష్టంగా ఆవిడ నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నా సోదరుడికి మళ్ళీ మీరు ఓటు వేసి ప్రభుత్వంలోకి తీసుకురావద్దు అని చెప్పింది ప్రజలకు అందరికీ ఒక రిక్వెస్ట్ ప్లీజ్ మా అన్న పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు అయ్యేద్దండి ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ రై చేసిందా అండి ఆవిడ ఏమన్నదంటే జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత అంటారు విలువలు అంటారు నా చెల్లెమ్మలు అంటారు పేదలు అంటారు పెత్తందారులు అంటారు మరి విశ్వసనీయత వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితుల్ని పట్టుకోవడంలో ఉండదా నా చెల్లెమ్మలు అంటారు మరి నేను ఆయన సిస్టర్ని నాకు న్యాయం చేయడానికి ఆయనకి ఎందుకు మనసు ఒప్పడం లేదు విశ్వసనీయత పదే పదే వింటుంటాం మాట తప్పను మడమ తిప్పను నా అక్క నా చెల్లమ్మ ఏమైంది ఇవన్నీ ఎప్పుడు పదే పదే అంటుంటారు మా నాన్న విషయంలో ఇవన్నీ మనకు గుర్తురావా ఏమైనా మన విలువలు ఏమైంది చెల్లమ్మ నాకు ఇచ్చిన మాట ఏమైంది ఇప్పుడు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి నష్టం చేయాలి అనే ఉద్దేశంతో ఆ ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కాకుండా అప్పుడేమున్నదంటే జగన్ పాత్ర ఉన్నదా అనే అని అడిగితే ప్రశ్న జగన్ పాత్ర ఉన్నదో లేదో నాకు తెలియదు అది ఇన్వెస్టిగేషన్లో తేలాలి అయితే అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి తండ్రి వాళ్ళ పాత్ర ఉన్నది కానీ కారణాలు నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరిని రక్షిస్తున్నారు ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు సిబిఐ ఆ విచారణ అయితే చేయాలి వాళ్ళ పేర్లు వచ్చినాయి విచారించండి ఉంటే బయట పెట్టండి లేకుంటే వదిలేయండి ఒకవేళ ఈ గవర్నమెంట్ కనుక మళ్ళీ వస్తే న్యాయం జరుగుతుంది వివేకానంద రెడ్డి గారు హత్య కేసులు అనే నమ్మకం నాకు ఏమాత్రం లేదు అందువలన ఈ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను నేను పిలిపిస్తున్నాను అని కూడా చెప్పారు ఎందుకంటే వాళ్ళు సాక్షులు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మా మీద కేసులు పెడుతున్నారు అంటే వాళ్ళు ఇప్పుడున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఇంట్రెస్టెడ్ పార్టీ ఇందులో వాళ్ళకి దురుద్దేశాలు ఉన్నాయని చాలా స్పష్టంగా అర్థమవుతోంది ఆయన కనుక మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు లాగానే అవుతుంది అని కూడా అన్నదండి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఏవీ కూడా ఇంతవరకు మరి విచారణకు రాలేదు అదేవిధంగా ఈ కేసు కూడా అయ్యే ప్రమాదం ఉన్నది చాలా విషయాలు మాట్లాడిందండి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నేను ఇందులో ప్రస్తావిస్తాను అపార్ట్ ఫ్రమ్ ది స్టేట్మెంట్ ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావద్దు అనే మాట చాలా స్పష్టంగా ఆవిడ చెప్పింది ఆ మేరకు పిలుపు కూడా ఇచ్చింది అది కాకుండా ఆవిడ చెప్పిన మాటలు ఏంటంటే ఈ కేసులో ఎటువంటి ప్రగతి లేదు ముందుకెళ్ళడం లేదు స్టాండ్ స్టిల్ అయిపోయింది అందువల్ల ప్రజాకోర్టులో అన్న తేలాలిది అని చెప్పి అంటే ఎన్నికల్లో తేలాలి అని ఎన్నికల్లో వేరే ప్రభుత్వం వస్తే తప్ప ఈ కేసులో న్యాయం జరగదు అని పోదాం అంటే అవినాష్ బిజెపి పార్టీకి మార్తాడు పోతేల్ బి మై ట్వెల్త్ కేసు ఐ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కేసు అయిపోయి అనే విషయాన్ని ఆవిడ గుర్తు చేసింది ఐదేళ్ళు అయిపోయింది ఐదేళ్ళుగా పోరాడుతున్నాము కానీ కేసులో న్యాయం జరిగేటువంటి అవకాశాలు కనిపించడం లేదు అని ఆవిడ కొంత నేపథ్యం చెప్పారండి ఏంటంటే ఆ రోజున యాక్చువల్గా ఆయన చంపింది రెండు వేల అయినా కూడా రెండు వేల పదిహేడులోనే దానికి బీజం పడింది ఎప్పుడైతే ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశాడో అప్పుడే ఇది జరిగిందని చెప్పింది ఒక మాట రెండవది ఏంటంటే ఆ రోజు నేను నిజానికి అనుమానించలేదు నా సోదరుని అనుమానించలేదు మా కుటుంబానికి చెందిన వారే మా నాన్నని చంపారని చెప్పి నేను అనుకోలేదు ఎంతైనా కూడా నా సోదరుడే కదా అతను ఎందుకు చంపుతారు అని చెప్పి అనుకున్నాను నేను అని చెప్పింది ఆఫ్టర్ ఆఫ్టర్ ఆల్ ఆల్ బ్రదర్ వైఎస్ వివేకానంద రెడ్డి అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి వెరీ క్లోజ్ నాట్ సస్పెక్ట్ ఇక లాస్ట్గా ఏంటంటే ఎన్నికల్లో ఆవిడ పోటీ చేస్తారని చెప్పి మంచి కరంగా వార్తలు కాసేపు అంతకుముందేమో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయిస్తున్నారని చెప్పి కొంత ప్రచారం ఏదో జరిగింది ఆ తర్వాత ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని కూడా కొంత ప్రచారం జరిగింది దాని మీద కూడా ఆవిడ స్పందించారు నేను ఇంతవరకు అయితే అటువంటి ఆలోచన ఏమీ చేయలేదు నేను ఈ కేసులో పోరాటం గురించి ఎక్కువ నా ఫోకస్ అంతా కానీ మిగతా విషయాల మీద లేదు అని చెప్పారు అట్లా నేను ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో రాను నేను ఎట్టి పరిస్థితిలో పోటీ చేయను అనే మాట ఏమీ స్పష్టంగా చెప్పలేదు కానీ ఇప్పటికైతే నా ఆలోచన అటువంటి ఆలోచన లేదు అని కూడా చెప్పారండి సో మొత్తంగా ఏంటంటే ఎన్నికల టైంలో ఎన్నికల ముందు సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మరి సోదరి జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న కూతురు ఆవిడ ఇంతకాలానికి బయటకు వచ్చి ఓపెన్గా బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉన్నది వైఎస్ రెడ్డి గారి మద్దతులో అనేది ఒకటి రెండవది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఈ నిందితులను రక్షిస్తున్నారు దోషులను రక్షిస్తున్నారు అనే మాట ఓపెన్గా చెప్పడం రెండవది మూడవది ఈ కేసులో న్యాయం జరగాలంటే ఈ ప్రభుత్వాన్ని దయచేసి మీరు ఓటు వేయొద్దు అని చెప్పడం ఈ మూడు విశేషాలండి